హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఫూల్ makhana kheer, అదేనండి తామర గింజల పాయసం. చాలా టేస్టీగా మరి హెల్తీగా ఉండేటువంటి ఈ పాయసాన్ని మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు, చాలా హెల్తీ అనమాట. మరి లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైపోయిన తర్వాత దీనిలోకి ఒక పది పన్నెండు వరకు బాదం పప్పును వేసేసుకుందాం. నేను ఇక్కడ బాదం పప్పు వేస్తున్నాను, మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాదం పప్పు వేసుకున్నాక దీనిలోనే ఒక కప్పు వరకు పూల్ మఖానా కూడా వేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన బాదం అలాగే ఈ మఖానా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త పచ్చిగా ఉన్నట్లయితే మనకి కాస్త రబ్బర్ లాగా ఉంటుంది, తినడానికి బాగుండదు, అలాగే గ్రైండ్ చేయడానికి కూడా వీలు కాదు. కాబట్టి ఇలా ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇవి మరీ ఎక్కువ కాకుండా లైట్గా కలర్ చేంజ్ అయిపోయి మనం చేత్తో ఇలా టచ్ చేస్తే మనకి క్రిస్పీగా తెలిసిపోతుంది. అప్పటి వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా ఇవి కాస్త వేడిగా ఉన్నప్పటికంటే ఇలా కలర్ చేంజ్ అయిపోయి దించిన తర్వాత కాస్త చల్లారిపోయిన తర్వాత ఇవి ఇలా టచ్ చేసినట్లయితే మరింత క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో చిక్కని అర లీటర్ వరకు పాలను వేసుకుందాం. ఈ పాలు మరిగి ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని పాలను కలుపుతూ ఇలా రెండు పొంగులు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇందులో కావాలంటే కాస్త ఫుడ్ కలర్ కానీ లేదంటే సాఫ్రాన్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ చిటికెడంతా సాఫ్రాన్ వేస్తున్నాను, కలర్ అలాగే ఫ్లేవర్ కోసం అనేసి. ఈ kheerకి ఇలా చిక్కని పాలైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఆవు పాలని తీసుకోవచ్చు, గేదె పాలని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనం తీసుకున్నటువంటి ఈ మఖానాని ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇవి ఇప్పుడు కాస్త చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకుందాం. బాదం పూల్ మఖానా ఒకవైపు, మరిని మఖానా ఒకవైపు తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి బాదం అలాగే ఈ మఖానాని వేసుకుందాం. వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్స్ టైప్ అంటే కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుందాం. మిగిలిన మఖానా పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లోని. ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, పౌడర్ అనేది ఈ విధంగా ఉండాలి. మనం బాదం పాలు ప్రిపేర్ చేయడానికి బాదం ఎలా పడతామో ఆ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా కాస్త బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మన పాలు కూడా చక్కగా మరిగాయి కదా, రెండు పొంగులు వచ్చాయి. పాలు చక్కగా మరిపోయి క్వాంటిటీ కూడా కాస్త తగ్గిపోయింది. చూడండి, పాలు వేసిన పాలు ఇప్పటికీ కాస్త పాలనేవి దగ్గరికి వచ్చి చిక్కబడ్డాయి కదా.
మనం చేసే ఈ ఖీర్లోకి పాలనేవి చిక్కబడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలా పాలనేవి కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పౌడర్ అంతా పాలలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనం బాదం వేసాం కాబట్టి అలాగే మఖానా పౌడర్ కూడా వేసాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ మరింత కాస్త చిక్కబడుతుందన్నమాట. ఇలా దగ్గర పడే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికి కాస్త తిక్కు అయిన తర్వాత దీనిలోకి మన తీపికి తగ్గట్టుగా, అంటే నేను ఇక్కడ అరకప్పు వరకు షుగర్ వేస్తున్నాను. ఒకవేళ షుగర్ వద్దనుకుంటే బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు. కానీ kheer అంతా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు మనం బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ షుగర్తో చేస్తున్నాం కాబట్టి అలాంటి ప్రాసెస్ లేకుండా ఇలా ఈ విధంగా మనం పౌడర్ వేసుకున్నాక దగ్గర పడిన తర్వాత షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా కరిగి ఉడికిన తర్వాత ఇదంతా దగ్గరకు పడ్డ తర్వాత అప్పుడే మనం మఖానా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఇప్పుడు ఈ మఖానా కూడా వేసుకోవాలి. మనం మఖానాని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. కానీ ఈ వేడి పాల్లో వేయడం ద్వారా ఇవి మనకి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా పాలకోవా ఉంటుంది కదా, ఆ విధంగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇలా మఖానా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకోవాలి. ఈ మఖానా అంతా కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం ఎలాగో వేడి పాలలో వేసాం కాబట్టి మఖానా వేయగానే వేడి పాలల్లో మెత్తబడిపోయి మనకి సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, బాదం పప్పు వేస్తున్నాను. మీరు ఇక్కడ జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా వేయించి వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బాదం పప్పు వేయించి పెట్టుకున్నాను, అది చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేసాను. అలాగే ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా యాలకుల పౌడర్ కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉన్నటువంటి మఖానా kheer అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మనం ఆల్రెడీ నట్స్ అనేవి ఇలా మనం గ్రైండ్ చేసి వేసాం కాబట్టి మరింత థిక్గా అలాగే మరింత టేస్టీగాను ఉంటుంది. అంతేనండి, kheer అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాప్ పెట్టేసుకుని చల్లారనిద్దాం. మీరు వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా కూడా తాగొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అన్నమాట ఈ తామర గింజల kheer. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.